tenali Burripalem రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో నివాసం ఉంటున్న అవ్వారు ఆదిలక్ష్మి మృతి చెందారు. ఆమెకు డెబ్బై సంవత్సరాలు. పదేళ్లుగా సేవా శాంతి ఆశ్రమంలో ఆశ్రయం తీసుకుని జీవనం గడిపారు. స్థానిక బుర్రిపాలెం రోడ్లోని మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో నివాసం ఉంటున్న అవ్వారు ఆదిలక్ష్మి మరణించారు. ఎవరూ లేని అనాథైన అవ్వారు ఆదిలక్ష్మి గత పది సంవత్సరాల క్రితం మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో చేరిందని, అప్పటి నుంచి ఆశ్రమంలో జీవనం కొనసాగిస్తున్న ఆమె వృద్ధాప్యం రీత్యా ఆమె మరణించిందని ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి తెలిపారు. ఆమెకు ఎవరూ లేనందున తామే దహన సంస్కారాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. తోటి మనిషికి తోటి మనిషే సహాయపడాలని ఆయన అన్నారు. నాలుగైదు రోజుల క్రితం ఆరోగ్యం స్వల్పంగా క్షీణించిందని మందులు వాడుతున్న వృద్ధాప్యరీత్యా చనిపోయినట్లు ఆయన తెలియజేశారు. దివంగత ఆదిలక్ష్మి భౌతిక కాయానికి ఆశ్రమవాసులు ఘన నివాళి అర్పించారు.
ఆశ్రమంలో గత పది సంవత్సరాలుగా మరి సేవలు పొందుతూ ఉన్నారు. ఈ మధ్య ఒక నాలుగైదు రోజుల క్రితం ఆమెకి సుస్థి చేసింది. డాక్టర్ దక్షిణామూర్తి గారి దగ్గర మందులు వాడాము. అయితే ఓల్డ్ ఏజ్ మూలాన ఇదైంది. ఎక్కువగా సుల్తానాబాద్కి వెళ్ళి మందులు తెచ్చుకునేది ఆమె. ఈ ఒంట్లో బాగున్న తర్వాత తీసుకొస్తే అది గుండె వరటం ఏదో మొత్తానికి ఒంట్లో బాగోలేదు. ఆదిలక్ష్మి గారు ఆ పేరు, అవ్వారు ఆదిలక్ష్మి, డెబ్బై సంవత్సరాలు, ఎవరు లేరు. తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉంటే పది సంవత్సరాల క్రితం ఇక్కడ చేర్చారు. అమ్మాయి వచ్చింది. అమ్మాయి మీరే చేయండి అంది. సరే, ఎవరు లేకపోతే మేమే చేయటం అలవాటు కాబట్టి శాస్త్రం హిందూ సాంప్రదాయం ప్రకారం చేయటం జరుగుతుంది. మరి ఈ నివాసానికి, ఈ బిల్డింగ్ నిర్మాణానికి సహాయం చేసినటువంటి దాతలందరికీ కూడా ఈ పుణ్యఫలం అందుతుంది. అట్లాగే ఈ భోజనాలు ఏర్పాటు చేయడానికి ఇచ్చిన దాతలందరూ కూడా ఏర్పాటు జరుగుతుంది. ఏ ఒక్క మనిషి వలన సంస్థ కొనసాగదు. ముందు ముందు ఇంకా దీన్ని అభివృద్ధి చేయాలంటే మరి దాతలు సహకరిస్తారని వారందరికీ కూడా ఈ తెనాలిలో ఒక భరోసా కార్యక్రమం, ఎవరైనా ఎవరు లేదు అని అనుకున్న వాళ్ళు ఇక్కడ చేరొచ్చు. ఉన్న వాళ్ళు బంధువులు ఉన్నా కూడా ఏదైనా ఒంట్లో బాగపోతే లేకపోతే ఇంటి ఇబ్బందులు ఉన్నా కూడా చేరొచ్చు. అట్లా ఒక పది మంది ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, ఎవ్వరు కూడా మానసికంగా బాధపడకూడదు, ఆత్మక్షోభతో బాధపడకూడదు. ఆ క్షోభ లేకుండా ఉండటానికి గాంధీ ఆశ్రమం అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు చల్లూరు నాగలక్ష్మి. ఇప్పుడు చనిపోయిన ఆమె పేరు అవార ఆదిలక్ష్మి. ఆమెకు ఎవరు చూసేవాళ్ళు లేకపోతే ఒక చిన్నమ్మలాగా కూతురులాగా తీసుకొచ్చి వీళ్ళ దగ్గర చేర్చాను. ఇప్పుడు దానం చేస్తున్నారు మొత్తం.